హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Sravanthikankati's world. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చడి అండి, అది కూడా ముల్లంగి పచ్చడి. ఈ చల్లచల్లని క్లైమేట్లో ఇలా వేడివేడి అన్నంలో ఒక్కసారి ఈ పచ్చడి ఇలా కలుపుకొని తినండి, అన్నం మొత్తం ఈ పచ్చడితోటే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ముల్లంగి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు ముల్లంగి తీసుకున్నాను. పొట్టు గీకేసి కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ముకుడు పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత నేను ఆ ముల్లంగికి తగినంతగా తీసుకున్నానండి ఎండుమిరపకాయలు. మీరు కూడా మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. ఇవి మీడియంగా ఉంటాయి స్పైస్. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ముక్కుడులో 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 15 వరకు ఎల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని కూడా వేసుకొని ఆ ముల్లంగి ముక్కల్లో ఉన్న నీరంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కాస్త ఇవి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయలు బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, లైట్గా అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కాస్త చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిపైన మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం ముందుగానే మిక్సీ జార్లో ఎండుమిర్చి, ఉప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఫస్ట్ దీన్ని మిక్సీకి వేసుకోవాలి. ఇందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలానే కాస్త జీలకర్ర పౌడర్, తర్వాత మనం వేంపి పెట్టుకున్న ఈ ముల్లంగి కూడా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇంతే అండి. దీన్ని మీరు పోపన్న పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.